కృష్ణా జిల్లా మానికొండ వద్ద రోడ్డు కుంగిపోయింది. దీనితో ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు, వాహనదారులు ప్రమాదాలకు గురి కాకుండా చూడాలని కోరుతున్నారు.
మాట్లాడతావు రోడ్డు గురించి. మన సమస్య ప్రజలే పట్టుకోకపోతే రోడ్లు ఎవడు వేస్తాడు? ఎవరుగా మాట్లాడమంటే వెళ్ళిపోతున్నారు.
అమ్మా ఇంక టీవీలో మాట్లాడితే.
అని చెప్పేసి పారతో ఇలా చెక్కి యాభై ఆరు రోజులు పనిచేసింది ఈ రోడ్డు. ఫిబ్రవరి నుంచి నేను రోజూ తిరుగుతున్నా ఈ రోడ్లో. యాభై ఆరు రోజు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ కాడి నుంచి నాలుగు సార్లు ఇదేంది. ఆడు పోవాలి, ఈడు రావాలి, మేము రోడ్లు మహా అద్భుతం చేస్తామని చేసింది ఏంటిది? ఏం చేశారు? ఏది పనికిరాల్ని ఇచ్చి పనికొచ్చే మిడిల్ క్లాస్ వాడి నడ్డి ఎరక్కొడతాం తప్పితే ఏం చేస్తున్నారు?
ఈ రోడ్డు ఎంతకాలం నుంచి ఇట్లా ఉంది ఇది?
ఎన్ని రోజులు? యాభై ఆరు రోజులే పనిచేసింది.
ఆ?
యాభై ఆరు రోజులే పనిచేసింది.
ఆ, ఇది ఏ- ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళే రోడ్డు ఇది?
ఏది?
ఈ రోడ్డు
కంకిపాడు నుంచి గుడివాడ. పాత గవర్నమెంట్లో ఐదు కిలోమీటర్లు వేశారు. మగోళ్ళు అయితే ఆ ఆ టైప్లో వేయమానండి.
ఇప్పుడు ఏంటి ఇక్కడ ఏ ప్రమాదాలు జరుగుతున్నాయా?
రోజుకొక యాక్సిడెంట్, రోజుకొక బండి, ఎక్కడే కాదు ఎదరా ఎనీ టైం ఈ కంకి మానికొండ కాడి నుంచి.
ఆ.
విజయవాడకి మెయిన్ దారండి. బాగా ఇబ్బందిగా ఉంది ఈ రోడ్డు వల్ల. ఇక్కడ మానికొండలో వెంకటేశ్వర స్వామి గుడి గుడి కూడా హై స్కూల్కి మధ్యన ఉంటుంది ఇది. ఆ గొయ్యి చూడండి ఒకసారి, ఒక కెమెరా ఒకసారి అటు తిప్పండి. ఆ కెమెరా మరీ గొయ్యి, అది ఎంత గొయ్యి అంటే మనిషి దిగితే కూడా కనపడ్డు, అంత గొయ్యి అది. ప్యాచ్ వర్క్లు చేశారు, గవర్నమెంట్ ఎక్కంగానే చేశారు, ఇది బాగా చేశారు. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ కన్నా పర్లా బాగా చేశారు. కాకపోతే సైడ్ వాల్ కట్టి మెయిన్గా పిల్లర్ అనేది గట్టిగా రోడ్డు బాగుండేటట్టు వేస్తాం అనేది జరగట్లా. డైలీ చాలా మంది తిరుగుతూ ఉంటారు ఇటు, వాళ్ళకి మట్టుకి చాలా ఇబ్బంది అండి డైలీ రోజు.
ప్రమాదాలు జరుగుతున్నాయా?
ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతున్నాయండి. మొన్న అక్కడ గుంటలో ఆకులు అవి వేసారు కానీ మట్టి వేసి బూడ్చింది లేదు, స్పాట్ డెడ్. దానివల్ల మట్టికి చాలా ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు గుడివాడ నుండి విజయవాడకి వెళ్ళే స్థానికులు, డైలీ వెళ్ళేవాళ్ళు మట్టికి.
గుంటలు కూడా పడిపోతున్నారా?
ఈ గుంటలో పడుతున్నారండి. ఇప్పుడు ఈ బస్సు ఇటు వెళ్తుంది అనుకోండి, అటు నుండి వచ్చే వాహనాలు అక్కడ ఆగిపోవడమే, మళ్ళీ ఎదురు ఎదురు బడుదలు ఆగుతాం లేదు.
ప్రమాదాలు జరుగుతున్నాయి.
ప్రమాదాలు జరుగుతున్నాయండి.
ఆ. మరి ఏంటి సార్ సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ ఏంటంటే మామూలుగా మళ్ళీ ప్యాచ్ వర్క్ వేసినా మళ్ళీ కా సైడ్ కాలువ ఉంది కాబట్టి లాగేస్తుందండి. కాకపోతే ఏంటంటే దానికి సైడ్ వాల్ కట్టి చెయ్యాలి. కాకపోతే గవర్నమెంట్ తప్పని కాదు, దీని గురించి నాలుగు నియోజకవర్గాలు కలవాలి ఎమ్మెల్యేలు, దానివల్ల ఈ రోడ్డు అలా ఉంటుంది. కానీ లేకపోతే నోరు రోడ్డు అందరు ఒక ఒక ఎమ్మెల్యే అయితే పని అయిపోద్దండి. అది మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నలుగురు ఎమ్మెల్యేలు కలవాలి,
అంతేగాని రోడ్డు ఓకే అవుతుంది.
అప్పుడే ఓకే అయిద్ది.
ఆ, చెప్పండి.
నేను ఇది చెప్తాను.
ఈ గుడివాడ విజయవాడ రోడ్డు, ఈ రోడ్డు దాదాపుగా ఒక మూడు నెలల నుంచి కాలువలోకి కుంగిపోయి ఉంది. అయితే ఈ రోడ్డు ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్ అవుతూనే ఉంది. బైకులో కార్లో ఏదో రకంగా యాక్సిడెంట్ అవుతూనే ఉంది. దయచేసి అధికారులు దీన్ని పట్టించుకొని త్వరగా దీన్ని పూర్తి చేయాలని కోరుచున్నాం.
ఇది రెండు నెలల నుంచి ఇలాగ ఉందా ఇది?
ఇది రెండు మూడు నెలల నుంచి ఇలాగ ఉందండి.
ఆ, సగం సగం పోయింది.
అన్నా నువ్వు మాట్లాడు, వెళ్ళిపోతే ఎట్టా?
రోడ్డు సగం పోయింది, కాలువలో కుంగిపోయింది.
మీ టీడీపీ మీద మాట్లాడాలి,
ఆ, ఓకే.
దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
అట్ట వెళ్ళిపోతే ఎట్టా? మీ రాజ్యమే.
రోజు యాక్సిడెంట్ అవుతున్నాయి.
ఆ.
తిరిగే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉందండి. ఇది దగ్గర మరీ స్కూల్ దగ్గర అయిపోయింది. పిల్లలు రోజు రోజు వచ్చి వెళ్ళాలి. చాలామంది చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళేప్పుడు బస్సులు ఎక్కడ వస్తున్నాయి, ఆ బస్సులు వచ్చేయడానికి ఆ పిల్లలు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కాలేజీకి స్కూ సైకిళ్ళు వేసుకొని చాలామంది ఆ బస్సు చాలా ఈ ఎక్స్ప్రెస్లు నాన్ స్టాప్లు ఫుల్ స్పీడ్స్ వస్తాయి. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలనే కాదు, యాక్సిడెంట్లు, నైట్ టైం అయితే లైట్ కనపడదు. ఈ రోడ్డు ఒకసారి బస్సు వస్తే అక్కడ మంచి స్పీడ్గా వచ్చాడు అక్కడ ఆగాలి. చాలా ఇబ్బంది అవుతుందండి. చాలా ఏ ప్రమా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి.
ప్రమాదాలు జరుగుతున్నాయా?
బళ్ళు బళ్ళు అయితే వెళ్ళిపోయినాయి మన రెండింటి పక్కే. అది కార్లు ఏది కార్ అనే కాదు, ఎవడ కా స్కూల్ పిల్లలు స్కూల్ ఇదిగోండి, ఇది మానికొండ హై స్కూల్. ఎంతమంది పిల్లలు రోజు దగ్గర దగ్గర మూడు వందల మంది చదువుకుంటారు దీంట్లో.
ఎంతకాలం నుంచి ఇది ప్రమాదం?
మొన్న రోడ్డు వేశారు, మళ్ళీ దిగిపోయింది. పర్మనెంట్ సొల్యూషన్ రావట్లా. టెంపరీ సొల్యూషన్స్ అయితే రోజు జరుగుతున్నాయి వెళ్తున్నాయి, రోజు జరుగుతున్నాయి వెళ్తున్నాయి. పర్మనెంట్ సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఇప్పుడు
మానికొండ మానికొండ వాస్తే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. అది
ప్రధాన రహదారి ఇది.
ఇది గుడివాడ విజయవాడ ప్రధాన రహదారి. విజయవాడ ఎక్స్ప్రెస్లు నాన్ స్టాప్లు అన్నీ ఇటే తిరుగుతాయి. అటు లాకల్ నుండి అటు బాగుంటుంది, ఇటు నందమూరి నుండి ఇటు బాగుంటుంది. మానికొండ ఏదో పాపం చేసినట్టు మానికొండకి ఇవన్నీ రోడ్లు ఈ.